Hey guys, welcome back to our YouTube channel. ఏంటి వాళ్ళ ముగ్గురు బ్లాక్ వేశారు అనుకుంటున్నారా? సో అనుకునే వేసుకోవచ్చాము. ఇంకా ప్యాంట్రీకి అయితే వచ్చాము, కాఫీ అయితే తీసుకున్నాము. కాఫీ తీసుకున్నప్పుడు కంపల్సరీ బిస్కెట్స్ కూడా ఉండాల్సిందే. సో బిస్కెట్స్ కూడా తీసుకున్నాను. ఇంకా తనైతే అడుగుతున్నాడు, ఏంటి వాళ్ళ అంతా బ్లాక్ వేశారు అని. చెప్పాను, జస్ట్ నార్మల్ గా వేసాము అని. ఇంకా మేమైతే ఒక గేమ్ అయితే ఆడాము. గేమ్ ఏంటంటే ఒక పేపర్ తీసుకొని స్మైల్ సింబల్ వేసి "If you have any crush in office" అని అయితే రాశాను. సో ఉంటే నవ్వుతారు, లేకుంటే సీరియస్ గా సైలెంట్ గా ఉంటారనమాట. సో తినైతే చాలా నవ్వాడు. ఇంకా ఎవరు అని అయితే అడుగుతున్నాను. సో మెనీ అని అయితే చెప్పారు. ఇంక ఈ అబ్బాయి అయితే నేను ఇచ్చినప్పుడు మాత్రం లేరని చెప్పాడు. తర్వాత నేను అలా వెళ్ళగానే నవ్వుతున్నాడు. ఇలా ఆడామన్నమాట. ఓన్లీ కొంతమందికి మాత్రమే ఇలాగ చేసాము. కొంచెం ఫన్నీగా అయితే క్రియేట్ చేయాలి అని ఇలా అయితే చేసాము. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. సో ఆల్మోస్ట్ ఎవరు నవ్వలేదు, ఎందుకంటే ఎవరికి ఆఫీస్ లో క్రష్ లేరేమో. నాకు ఆల్రెడీ తెలుసు, కానీ వీడియో తీయక ముందు అయితే నవ్వుకుంటూ ఉన్నాడు. వీడియో ఆన్ చేయగానే చూడండి ఎంత యాక్టింగ్ చేస్తున్నాడు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.